Vijayasai Reddy రాజీనామా చేశాడుగా, దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
దానికి నేను మేము అనుకునేది స్పందన కంటే కూడా ఆయన చేసుకున్న పరిస్థితులను బట్టి ఆయన రాజీనామా చేసుకున్నాడు. ఒకటి చెబితే రాజీనామా చేసే ఆయన కాదుగా vijayasai reddy నాడు. ఆయన చేసుకున్న పరిస్థితులు ఉండేది చూసావా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అరాచకాలు అంటారు. అరాచకాలు అంటే ఇంక నా భాషలో చెప్పాలంటే ఇంకా తప్పుగా ఇంకా వెరైటీగా చెప్పాలి, కానీ చెప్పలేకపోతున్నాను మీడియా ముందు. అలా చేశాడు కాబట్టి ఇవాళ మూసుకొని ఏమీ చేయలేక ఒక శక్తిగా ఏర్పరిచాడు జగన్మోహన్ రెడ్డిని.
వెళ్తా వెళ్తా కూడా మీ నాయకుడిని పొగిడాడు కదా.
మా నాయకుడిని పొగట్టుందే ఉంది, మా నాయకుడిని ఎవడైనా పొగుడతాడు. దేశంలో మా నాయకుడిని పొ బిల్గేట్సే పొగిడాడు నిన్న, చూసావా? నిన్న పుస్తకం ఇచ్చాడు బిల్గేట్స్, ఆయన రాసుకుంది ఫస్ట్ పుస్తకం అని చెప్పి ఆయనకి మొదటి పుస్తకం మీకేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. మా నాయకుడిని పొగడవసరలా, మా నాయకుడు అలా ఉంటే చాలు, మా నాయకుడితో ఉంటే చాలు ఎవడైనా సరే. అది ఒక బ్రాండ్, that is Babu అంటే.
ప్రజలు కూడా ఇది రాజకీయ స్టంట్ అని కూడా ఒక మాట అంటున్నారు. దాన్ని
రాజకీయ స్టంట్ అయ్యి చేయొచ్చు కూడా. జగన్మోహన్ రెడ్డికి తెలియని ఇదేం కాదుగా విద్య, ఇది చేశాడుగా ఇంతకుముందు. ఆయన ఎస్సీ క్యాండిడేట్ గుర్తున్నాడా నీకు? ఆయన తీసుకొచ్చి మా దాంట్లో పెట్టి మళ్ళీ తీసుకెళ్ళాడుగా.
జడా శ్రావణ్ కుమార్.
జడా శ్రావణ్ కుమార్ కాదు, ఎమ్మెల్సీ చేశాడు అతను, దాని పేరు గుర్తురాట్లా నాకు. జగన్మోహన్ రెడ్డికి అది కొత్త ఏం కాదు టాక్టిక్ చేయటం. కానీ మరి ట్విట్టర్ తాత ఎందుకు రివర్స్ అయ్యాడు అనేది అర్థం కాని విషయం. ప్రజలకు కూడా ఇప్పుడిప్పుడేగా తెలుస్తుంది. నేను ఇప్పుడు దాకా అబద్ధం చెప్పలేదు, అది చెప్పలేదు అని చెప్పాడుగా. మరి ఇప్పుడు దాకా మీడియాలో నేను అడిగారుగా, మీ మీడియా మిత్రులేక అడిగింది, ఇప్పుడు దాకా చెప్పింది అబద్ధమా అని. లేదు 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 లేదని ఖండించుకున్నాడుగా. అంటే అది ఒక నమ్మకం కాదు, అది ఒక విచిత్రమైన నిన్న మాట. మీడియా వాళ్ళు అందరూ అడిగితే ఇప్పుడు దాకా
వివేకానంద రెడ్డి కేసులో మొదటగా వచ్చి ఆయనే గుండెపోటు ఉంది.
అదేగా మరి చెప్పింది, దానికేగా మరి మిత్రులంతా అడిగితే దానికి ఏమన్నాడు, నేను ఇప్పుడు దాకా నిజమే చెప్పాను అన్నాడుగా.
ఇప్పుడు దా
అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పిన అబద్ధాలని అడిగారుగా, మీడియా మిత్రులు అడిగారుగా, ఎవరో బయటోడు కాదుగా అడిగింది, మీడియా మీ మీడియా మిత్రులు అడిగారుగా. అందుకని ట్విట్టర్ని అంత తేలిగ్గా నమ్మకూడదు, నమ్మితే అన్యాయం అయిపోతారు. జగన్మోహన్ నమ్మాడు కాబట్టి ఇప్పుడు లెవెన్ మోహన్ రెడ్డి అయ్యాడు.
ఇప్పుడు ఆయన ఏమన్నా ఏటూలుగా కొన్ని ప్రధానమైన వాటిలో ఉన్నాడు కదా.
కొన్నేంది కొన్నేంది తొంభై తొమ్మిది శాతం ఉన్నాడు. కొన్నిట్లేంది ఒక సీఎం దాంట్లోనే లేడు, మిగిలిందంటే అన్నిట్లో ఉన్నాడు.
ఇప్పుడు రాజకీయాల నుంచి వైదొలిగితే మీరు వదిలిపెడతారా మీ పార్టీ కానీ మీ నాయకులు కానీ?
ఎందుకు వదిలిపెడతాం ఎందుకు వదిలిపెడతాం వదిలిపెట్టాల్సిన అవసరం ఏముంది?
మీరు?
ఆయన చేసిన ట్విట్లు తెలియదా? ఆయన చేసిన దరిద్రం తెలియదా? ఆయన చేసిన నాశనం తెలియదా? వినాశనమేక చేసింది ఆంధ్రప్రదేశ్ని. ఏమన్నా నాశనం చేయ వినాశనం కాక ఏం చేశాడు ఆయన? దరిద్రమైన వ్యవస్థను నాశనం చేసి ఇవాళ ప్రతి ఒక్కడు ఏడుతున్నాడు. ఏ డిపార్ట్మెంట్ బాగుంది? కన్స్ట్రక్షన్ బాగుందా?
వ్యవసాయం చేసుకుంటారు అన్నాడు, ఇక రాజకీయాలకు నమస్కారం అన్నాడు.
వ్యవసాయం చేయడానికి ఆయనకు లాస్ట్ మిగిలింది, ఇంకేం చేయలేక అది ఒకటే మిగిలింది. అన్ని శాఖలు చేసి వచ్చాడు కదా, ఇంకా ఒక శాఖే మిగిలింది. ఆ రైతులు కూడా నాశనం చేసేస్తే అమ్మయ్య అన్ని శాఖల్లో నేను ఇది చేశానని చెప్పుకుంటాడు.
ఇప్పుడు అతను రాజకీయాలకి రిటైర్మెంట్ ప్రకటించినా కానీ మీరు వదిలిపెట్టనంటారు.
ఎందుకు వదిలిపెడతాం? అతను చేసింది ఏమన్నా చిన్న శతక పని అయింది ఏమన్నా వదిలిపెట్టడానికి? చిన్న శతక పని కాదుగా వదిలిపెట్టడానికి, వంద శాతం వదిలిపెట్టాం.
వందకు వంద శాతం ఎవరో వదిలిపెట్టరు.
ఉమ్.
ఆయన చేసిన ఏమన్నా ట్విట్టర్ అంటారు చూసా, ట్విట్టేస్తాడు, రెట్ట రెట్ట టైప్ అనమాట.
ఉమ్. ఉమ్.
రెట్ట వేసి మెలకుండా దాన్నే వాసన చూస్తుంటారు, ఆ టైపు.
ఉమ్. ఇప్పుడు లోకేష్ బాబు రెడ్ బుక్లో మరి ఇతని పేరు ఉండే ఉండేది కదా, మరి దాన్ని మీరు
వంద శాతం తొంభై తొమ్మిది దీంట్లో తొంభై తొమ్మిది శాతం వంద శాతం ఉంటుంది పేరు.
ఉమ్.
తొంభై తొమ్మిది శాతం ఏం కాదు, వంద శాతం ట్విట్టర్ తాత పేరు ఉంటుంది.
ఉమ్. మరి కొంతమంది అంటున్నారు రెడ్ బుక్లో నుంచి ఇంకా పేరు వైదొలిగిస్తారు.
ఎందుకు వైదొలిగిస్తారు? ఏం వైదొలిగిస్తారు?
ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ వైదొలిగితే పోతున్నారా? ఏమన్నా ఎవడి పని వాడు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కడికి టైం అనేది ఉంది.
ఉమ్.
మా దాంట్లో ఎట్లా ఉంటుందండి గవర్నమెంట్లో, ప్రశాంతంగా నిదానంగా నింపాదిగా ఎవడికి ఎంత పెట్టాలో అంతే పెడతాడు లోకేష్ బాబు.
ఉమ్. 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 స్లో పాయిజన్ ఇస్తారు.
అంతే లో అంతే ఎంత ఇయ్యాలో అంతే ఇస్తుంటారు.
ఉమ్. ఉమ్.
ఒకసారి పాయిజన్ మొత్తం ఇస్తే చచ్చిపోడు, అట్లా ఏమో ఎవరు వాడు ఎంత చేశాడు ఎంత అని దానికి తగ్గట్టే జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని ఎవరిని ఎవరో వదిలిపెట్టరు.
ఉమ్. ఉమ్.
చట్టం పని మనం చేసుకుపోతూ ఉంటుంది.
ఉమ్.
ఇదే మన నినాదం.
ఉమ్.
మా మంచి గవర్నమెంట్కి, మా కూటమి గవర్నమెంట్ ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఏమీ వదిలిపెట్టరు, మొత్తం వేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Wait and see.